ప్రస్తుతం అంతా పాటు సీనియర్ జర్నలిస్ట్ రాము బాలాజీ గారు ఉన్నారు నమస్తే సార్ నమస్తే సో షర్మిళ గారితో పాటు నిన్న సిపిఐ సిపిఎం ఈ రెండు పార్టీలు కూడా ఆమెను కలవడం జరిగింది మాట్లాడడం జరిగింది అండ్ మొన్నటి వరకు కూడా ఈ సిపిఐ సిపిఎం తెలుగుదేశం పార్టీతో పొత్తులతో ఉంటుంది అనుకున్నారు గతంలో కాంగ్రెస్ పార్టీతో ఎప్పుడు కూడా వారు లేరు సో రీసెంట్ గా మళ్ళీ షర్మిళ గారు వచ్చిన తర్వాత వారిని కలవడం సో ఇదంతా కూడా ఎలా నడుస్తుంది అంటారు యా షర్మిలా నిన్న ప్రెస్ మీట్ పెట్టింది సిపిఐ సిపిఎంలు కూడా ఉన్నారు సో వాళ్ళతో కలిసి ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రజా సమస్యల మీద మేము కలిసి పోరాటం చేస్తున్నాము అనేది అడిగా చెప్పింది అప్పుడు విలేకరులు అడిగారు మీరు పొత్తులకి కూడా వెళ్తున్నారంటే పొత్తులకి వెళ్ళట్లేదంటే నేను అబద్ధం చెప్తున్నట్టు నేను అబద్ధాలు చెప్పను ఇష్టపడను సో ఆ చర్చలు కూడా జరుగుతున్నాయి అనేది చెప్పింది అంటే ఇండియా కూటమిలో మేము ఉన్నాము అని చెప్పింది యాక్చువల్గా ఇండియా కూటమి ఇప్పుడే గుర్తొచ్చిందా సిపిఐ సిపిఎంకి అనేది ఒక పెద్ద డౌట్ ఎందుకంటే ఇండియా కూటమిలో వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఎప్పుడు పట్టించుకోవాలి పట్టించుకోకపోగా తెలుగుదేశంతోనే ఉన్నారు ఆ రామకృష్ణ సిపిఐ ఆయనైతే ఎప్పుడు చూసినా తెలుగుదేశం వాడేమో అనుకునేట్టుగా ఉంటారు ఆయన అమరావతి పోరాటంలో వాళ్ళే ఉన్నారు చంద్రబాబు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళే హెల్ప్ చేశారు చంద్రబాబుతోనే ఉన్నారు వాళ్ళు సిపిఐ సిపిఎంతో సిపిఎం కొద్దిగా అటు ఇటు ఉంటుంది కానీ సిపిఐ అయితే క్లియర్గా చంద్రబాబుతోనే ఉన్నారు నారాయణ ముందు నుంచి కూడా చంద్రబాబుని బీజేపీతో వెళ్ళొద్దు పొత్తుకి మాతో వెళ్ళండి అన్నట్టుగానే ఆయన మాట్లాడారు చాలాసార్లు సో క్లియర్గా వాళ్ళు ఏంటంటే ఓవరాల్గా ఒక పక్క పవన్ కళ్యాణ్తో కూడా ఉన్నారు పవన్ కళ్యాణ్తో కూడా గతంలో చేశారు మళ్ళేమో పవన్ కళ్యాణ్ ప్లేట్ బీజేపీ బీజేపీతో వెళ్ళిపోయాడు బీజేపీ ఎన్డీఏలో చేరాడు పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఇప్పటంలో కూడా పవన్ కళ్యాణ్ పోయినప్పుడు కూడా వాళ్ళు మధు కలిశాడు సిపిఎం మధు పవన్ కళ్యాణ్ని సో క్లియర్గా ఏందంటే తెలుగుదేశం ఏమో బీజేపీని ఎప్పుడు వ్యతిరేకించలేదు టూ థౌజండ్ నైన్టీన్ ముందు వ్యతిరేకించింది టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తుకెళ్ళింది అప్పుడు సిపిఐ సిపిఎం కూడా తెలుగుదేశంతో వెళ్ళారు దాని తర్వాత అతను బయటకు వచ్చేశాడు పవన్ మన చంద్రబాబు బీజేపీని పొగడ్డం మొదలుపెట్టాడు పొగడ్డమే కాకుండా పార్లమెంట్లో ఇటు లోక్సభలు కానీ ఇటు రాజ్యసభలు కానీ అడిగినా అడగపోయినా మద్దతు ఇస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు ఈ మధ్య అయితే మోడీ గ్రేట్ విజనరీ కూడా అన్నాడు అలాగా తెలుగుదేశం ఒక పక్కేమో బీజేపీతో స్నేహం కోసం ఆరాటపడుతుంది ఇంకోవైపు పవన్ కళ్యాణ్ ఏమో ఎన్డీఏలో ఉన్నాడు అలాంటి కూటంతో చేరడానికి సిపిఐ సిపిఎంలు ఎందుకు ఆరాటం పడుతున్నాయి ఇన్ని రోజులు అనేది పెద్ద ప్రశ్న అంటే అర్థమైందంటే సిపిఎం సిపిఎంలు కూడా అన్ని పార్టీలు లాగే అవకాశవాద పార్టీలు తప్ప సిద్ధాంత బేస్డ్ పార్టీలు అయితే కాదు అది గతంలో కూడా అనేక సార్లు ప్రూవ్ అయింది వాళ్ళు మాట్లాడుతారు సిద్ధాంతాలు తప్ప లో చూస్తున్నప్పుడు తోక పార్టీలుగా మారిపోయాయన్న విమర్శ ఎప్పటి నుంచో ఉంది వాడికి అంటే వాళ్ల భాషలో సోకాళ్లు బూర్జవా పార్టీలకి తోక పార్టీలుగా అవి మారిపోయినాయి నిజానికి వాళ్ళకి ఎలక్షన్లు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు నిజంగా కమ్యూనిస్టులు అయితే ప్రజా సమస్యల మీద ఇండిపెండెంట్ గా పోరాటం చేయొచ్చు ఎప్పుడైనా బ్రాడ్ బేస్డ్గా ఐక్య వేదికలు చేయచ్చు చేయకూడదని కాదు ఐక్య వేదికలు కూడా పోవడం అనేది కమ్యూనిస్టులకి పరిపాటే కానీ వాళ్ళ ప్రధానంగా వాళ్ళ ఇష్యూస్ కొన్ని ఇప్పుడు భూమి దున్నేవానికి భూమి అనేది ఎప్పటినుంచో కమ్యూనిస్టుల స్లోగనం దున్నేవానికి భూమి కావచ్చు రేట్లు కావచ్చు ముఖ్యంగా అట్టడుగున ఉన్న ప్రజానీకం ఎవరు వాళ్ళ తరపున ఏ పార్టీలు కూడా పనిచేయవు అలాంటప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఒకప్పుడు ట్రెడిషనల్గా పనిచేసేవి కానీ వాళ్ళు మెల్లమెల్లగా ఏమైపోయారంటే వాళ్ళు కూడా ఈ సోకాళ్ళు పార్లమెంటరీ వాళ్ళ భాషలోనే పార్లమెంటరీ రొంపిలోకి వెళ్ళిపోయి ఈ ఎవరికో ఒకరికి తోకగా మిగిలిపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రజల నుంచి వాళ్ళు మెల్లమెల్లగా దూరం అయిపోయారు అందుకని టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో చూస్తే సిపిఎంకి జీరో పాయింట్ వన్ వన్ పర్సెంట్ వచ్చింది అంటే సగ పర్సెంట్ కూడా రాలా వాళ్ళకి ఆర పర్సెంట్ కూడా ఓట్లు రాల సిపిఎంకి జీరో పాయింట్ త్రీ టూ అంటే రెండు కలిసినా కూడా అర పర్సెంట్ కూడా ఓట్ల షేర్లా రాలే వాళ్ళకి ఎందుకు వెంపర్లాట ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరితోనో కలవాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది నిజానికి ఏ రకంగా ఎందుకంటే వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు ఒక పర్సెంట్ కూడా ఓట్ల షేర్ లేదు అట్లాంటప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్గా పనిచేయగలిగితే వాళ్ళకి ప్రజల్లో ఇది వస్తుంది కానీ దానికి సిద్ధంగా లేరు వాళ్ళు వాళ్ళ నాయకత్వం లేదు వాళ్ళ క్యాడర్ని సిద్ధ రెడీగా చేయలేదు అందుకే నేను మొన్న కూడా చెప్పాను నారాయణ కావచ్చు రాఘవల్ కావచ్చు వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత ఏజ్ వచ్చినా వాళ్ళే ఉంటున్నారు నాయకత్వంలో కొత్తగా యంగ్ బ్లడ్ని కమ్యూనిస్టులు తయారు చేసే కార్యక్రమం ఏమీ చేయట్లేదు యంగ్ బ్లడ్ అనేది లేదు ఆ కమ్యూనిస్ట్ పార్టీలో అందుకని మనకు అందరూ కూడా ముసలి వాళ్ళే కనిపిస్తారు ఎందుకంటే వాళ్ళు కేడర్ని ఆర్గనైజ్ చేయడం ఉద్యమాలు చేస్తే కొత్త కుర్రాళ్ళు వస్తారు ఉద్యమాలు చేసిన తర్వాత ఆ కుర్రాళ్ళకి రాజకీయ తరగతులు పెట్టాలి పొలిటికల్ క్లాసెస్ పెట్టి కమ్యూనిజం అంటే ఏంటి మన దృక్పథం ఏంటి ప్రజల పట్ల మనం ఎలా పోరాడాలి ఒక వ్యూహం అంటే లాంగ్ టర్మ్ పని విధానాన్ని వ్యూహం అంటారు షార్ట్ టర్మ్ దాన్ని ఎత్తుగడలు అంటారు అంటే స్ట్రాటజీ అండ్ టాక్టిక్స్ సో మన ఈ దేశంలో మన స్ట్రాటజీ ఏంటి టాక్టిక్స్ ఏంటి ఇటువంటి ఒక నేపథ్యాన్ని వాళ్ళకి తరబీది ఇవ్వాలి ఉద్యమాల్లోనే నాయకత్వం ఎప్పుడైనా ఎదుగుతుంది సో ఉద్యమాలు చేస్తే కదా నాయకత్వం ఎదిగేది ఉద్యమాలు లేదు అది కూడా పై పైకి అయిపోయి తోకపాటీలుగా మారిపోయి ఈ ఎవరున్నా అధికారంలో ఉంటేమో తమకు నచ్చిన వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళతో ఉండడం నచ్చకపోతే జగన్ ఇప్పుడు నచ్చడు కాబట్టి జగన్కు వ్యతిరేకంగా ఎవరుంటే వాళ్ళతో ఉండడం ఈ పద్ధతులకి వాళ్ళు వచ్చేసారు అన్ని రాష్ట్రాల్లో కూడా మోరార్లెస్ ఇదే పరిస్థితి ఉందనమాట ఇప్పుడు వాళ్ళకేమైంది బీజేపీతో పొత్తు వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గుర్తొచ్చింది మరి ఇన్ని రోజులు ఎందుకు కాంగ్రెస్ గుర్తులేదు ఇన్ని రోజులు కూడా కాంగ్రెస్ ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో మరి ఎప్పుడైనా గిడుగు రుద్రరాజు అని కలిసారా వీళ్ళు గిడిగురు తో మీటింగ్ ఏర్పాటు చేశారా వీళ్ళు ఇండియా కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నారు కదా ఎందుకు చేయలేదు చంద్రబాబుతో మాత్రం మాట్లాడితే వెళ్తూ కలుస్తున్నారు మాట్లాడుతున్నారు కదా అంటే అర్థమైందంటే వాళ్ళకి ఇప్పుడు బీజేపీ రంగంలోకి దిగుతుంది కాబట్టి చంద్రబాబు ఎన్డీఏలో జారబోతున్నాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి కష్టం అందుకని చాలా మంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు కూడా వాళ్ళు చంద్రబాబు మనసు చంద్రబాబు తనువు మాత్రమే అండి ఐన్ ఇండియా కూటమి వాళ్ళు ఇప్పుడు కూడా చంద్రబాబుకు మేలు చేసే విధంగానే లోకల్ లెవెల్లో పనిచేస్తారు ఎమ్మెల్సీలు గెలిపించడంలో కూడా వాళ్ళ పాత్ర చాలా ఉంది అనేది చాలామంది మాట్లాడుతున్న మాటలు సో బేసిక్గా ఇప్పుడు ఏమికి ఏమంటే ఏమికి సిపిఐసిపిఎంలు ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో ఉన్నాయి కాబట్టి వీళ్ళని కూడా కలుపుకుంటే ఆల్రెడీ కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వచ్చాయి పర్సెంటేజ్ తీసుకుంటే వన్ పాయింట్ వన్ సెవెన్ వచ్చింది లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో దాన్ని ఒక టూ పర్సెంట్ అన్న పెంచుకుందాం అంటే వీళ్ళది ఒక హాఫ్ పర్సెంట్ ఇద్దరు కలిస్తే ఒక హాఫ్ పర్సెంట్ కూడా లేదు సిపిఐ సిపిఎంలో సో వీళ్ళది ఏమైనా యాడ్ అయితే ఒక టూ పర్సెంట్ ఓట్లన్నా తెచ్చుకుంటే గౌరవంగా ఉంటుంది షర్మిలకి ఎందుకంటే గతంలో వన్ పర్సెంట్ ఉంది షర్మిలా వచ్చినాక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఆమె టార్గెట్ నాకు తెలిసి ఒక ఐదు పర్సెంట్ ఉంటుంది వచ్చేది టూ పర్సెంట్ కంటే పైన వచ్చే పరిస్థితులు అయితే ఏం కనిపించట్లేదు ఎందుకంటే ఇప్పటికిప్పుడు వచ్చి శర్మల కత్తి దిప్పి డాలు దిప్పి నేను యుద్ధం చేస్తానంటే ఎవరు ఓట్లేరు మొన్నటి వరకు నువ్వు తెలంగాణ కోసమే నా ఊపిరి అని మాట్లాడి ఇప్పుడు వచ్చి ఆంధ్ర కోసం నా నా ఊపిరి అంటే ఎవరు అక్కడ ఆమెను పట్టించుకోరు ఇంకా కమ్యూనిస్టులేమో మొన్నటి వరకు తెలుగుదేశంతో ఉండి ఇప్పుడు బీజేపీని మేము విమర్శిస్తాము బీజేపీ ఆయన ఎవరు మొన్న అదే నారాయణ మొన్న మాట్లాడు ఆయన ఉగ్రవాది మరి అట్లాంటి ఉగ్రవాదితో అంటగాగుతున్న జనసేన ఉగ్రవాదే కాదా మరి చంద్రబాబు ఊపిళ్ళూరుతో ఉన్న చంద్రబాబు ఎవరు ఇవన్నీ వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళ కోపాలు వస్తాయి సో ఇది ప్రాబ్లం మనం ప్రజల తరఫున జర్నలిస్టులుగా ప్రశ్నలు వేయాలి అది నా ప్రశ్నే కాదు ప్రజల్లో ఉన్న ప్రశ్నలు అని నేను అడుగుతున్నాను సో మనకి వ్యక్తిగతంగా ఎవరితో చేయము ఉంటుంది అవును సార్ సో ఇది మేజర్ ప్రాబ్లం ఇప్పుడు ఆమెకి అవసరం ఉంది వాళ్ళ అవసరం వాళ్ళకు కూడా గత్యంతరం లేదు ఈమెతో పెట్టుకోవాలి ఇప్పుడు ఈమెదంటే కాంగ్రెస్తో అలాగా వీళ్ళ కూటమి ఏర్పడుతుంది కానీ వీళ్ళ కూటమి నాకు తెలిసి ఏ రకంగానూ ప్రభావం చూపించే పరిస్థితి లేదు ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏమీ ఏ రకమైన ఉద్యమాలు చేయలేదు కాబట్టి ఉద్యమాలు చేయకుండా వచ్చేసి విమర్శలు చేస్తే ప్రజలంతా తిరుగుబా తిరగ ఇటు వచ్చి వచ్చేయరు ఎవరు కూడా ఉన్న ఏకైక అతను కూడా బయటకు వచ్చేసాడు ఇంకేమన్నా ఒకవేళ షెడ్యూల్ వచ్చినాక తెలుగుదేశంలో సీట్లు వాళ్ళు వైసీపీలో వాళ్ళు ఏమన్నా పోతారా అన్నప్పుడు అది నాకు తెలిసి ఎవరు పోరు ఎందుకంటే దాని బదులు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వాళ్ళకి కొంత రెస్పెక్ట్ ఉంటుంది కాంగ్రెస్ వెళ్తే అది కూడా ఉండదు వాళ్ళకి కాంగ్రెస్ వెళ్తేమో కాంగ్రెస్ అధిష్టానం మాట వినాలి వాళ్ళు చెప్పినట్టుగా వినాలి వాళ్ళ వల్ల ఏమన్నా వీళ్ళకి పోనే వాళ్ళు ఏమన్నా ఫండింగ్ ఇస్తారా వీళ్ళకి అది కూడా డౌటే ఎందుకు కాంగ్రెస్ ఇన్వెస్ట్ చేస్తుంది అక్కడ కాంగ్రెస్కి ఏమీ ఉపయోగం లేనప్పుడు కాంగ్రెస్ కూడా ఇన్వెస్ట్ చేయదు కదా ఒకవేళ ఫండింగ్ ఇస్తే పోవచ్చు కొంతమంది అంతకంటే లేదు ఈ కూటమి అనేది పేరుకి పేపర్ టైగర్ లాగా ఉంటుంది తప్ప ఏ రకమైన ప్రభావం కూడా ఈ కూటమి చేస్తుందని నేనైతే అనుకోవట్లేదు